శ్రీ గురుభ్యో నమః. నిత్యము చదువుకుంటున్నటువంటి భగవద్గీత యజ్ఞంలో భాగంగా ఈవేళ మనం 10వ అధ్యాయము నుండి 20వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. విభూతి యోగం. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిచ్చ మధ్యం చ భూతానామంత ఏవ చ. భగవానుడు చెబుతూ ఉన్నారు, అర్జునుడు అడిగినటువంటి ప్రశ్నలకి విభూతి లక్షణములను తన యొక్క విస్తారమును కొనసాగిస్తూ ఉన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అర్జున, సమస్త ప్రాణుల యొక్క హృదయమునందున్న ప్రత్యేగాత్మను నేనే అయ్యున్నాను. మరియు ప్రాణుల యొక్క ఆది మధ్యాంతములను సృష్టి స్థితి లయములను నేనే అయ్యున్నాను అని కరాఖండితముగా చెప్పాడు పరమాత్మ. చెప్పవలసిన దానినంతను ఒక్క వాక్యములోని భగవానుడు చెప్పి వైచరి అహమాత్మా స్థిత అని. సమస్త ప్రాణికోట్ల యందును వెలయుచున్న ప్రత్యేగాత్మను నేనే అని శ్రీకృష్ణమూర్తి ఇట వచించిరి. ప్రతి జీవి యందును దేహేంద్రియ మనోబుద్ధులకు సాక్షిగా ప్రత్యేగాత్మ వర్తించుతున్నారు. వారినే జీవాత్మయనియు అందురు. వారు పరమాత్మ కంటే వేరు కాదని ఇట పేర్కొనబడినది. అనగా జీవాత్మయే పరమాత్మ అను అఖండ మహావాక్య బోధ ఇచట గావింపబడినదని అర్థము. ఇది అద్వైత బోధ. కావున జీవుడు పరమాత్మ స్థానమును పొందవలెననిన జీవాత్మ స్థానమును చేరిన చాలును. అనగా పంచకోశముల నుండి తనను వేరుపరుచుకొని దేహేంద్రియ మనోబుద్ధ్యాదులకు సాక్షిగానున్న ప్రత్యేగాత్మను సాక్షాత్కరించుకొనవలెను. ఆ ప్రత్యేగాత్మయే పరమాత్మ. ఉపనిషత్తులన్నీ ఈ సత్యమునే బోధించుతున్నవి. మరియు ప్రతి జీవి యందును భగవానుడు ప్రత్యేగాత్మ రూపమున వసించుతున్నట్లు స్పష్టముగా తెలుపబడినందువలన ఇక ఏ జీవిని అల్పుడని చెప్పుటకు లేదు. తన యొక్క ప్రత్యేగాత్మను దేహేంద్రియాదులకు సాక్షియగు నిజ రూపమును స్మరణకు తెచ్చుకొని ప్రతి మానవుడును తాను అల్పమై అశ్వరమైనట్టి ఉపాధి కాదనియు మహత్తర శాశ్వత పరబ్రహ్మ స్వరూపుడేయనియు నిశ్చయించుకొనవలెను. మరియు ప్రతి ప్రాణియందును భగవంతుడు నివసించుచున్నారను విశ్వాసమును దృఢపరుచుకొని ఏ జీవికిని హింస చేయక పరోపకారపరిణుడై వర్తించవలెను. అట్టి పరప్రాణి సేవ మాధవ సేవయే అని భావించవలెను. ఈ ప్రకారముగా సర్వత్రా భగవత్ సన్నిధానమును భావించుకొనుచు పాపకార్యమధ్యు చేయకయుండవలెను. యాలయనిన పరమాత్మ వారి వారి హృదయమున నివసించుచు వారికి అతి సమీపమున నుండి వారు వారు చేయు పాప పుణ్యములను బహు జాగరూకతతో గమనించుచున్నారు. కావున జగత్ అంతయును అధిష్టానమగు పరమాత్మ యందు అధ్యస్థమై ఉండుట వలన వాస్తవముగా అది అధిష్టానము కంటే వేరు కాదు గనుక సమస్త ప్రాణుల ఆది మధ్యాంతములు తానే అయ్యున్నానని భగవానుడు చెప్పుటకు కారణం. మరియు సర్వభూతాశయ స్థిత అను వాక్యమునందలి సర్వ అను పదము యొక్క ప్రయోగము వలన ఏ ప్రాణియందైనను తాను లేకుండా ఉండునది లేదనియు సమస్త భూతములందును తప్పక అధివసించుచున్నాడనియు స్పష్టమగుచున్నది. కాబట్టి ఇక ఏ ప్రాణియు దిగులు పడనవలసిన అవసరము లేదు, నిరుత్సాహము చెందవలసిన అవసరము లేదు. తాను అల్పమని భావించక తన యందు దాగియున్నట్టి ఆ అక్షయ పరమాత్మను సాక్షాత్కరించుకొనుటకై యత్నింపవలెను. దిగులు, దుఃఖము మున్నగునవి జీవునకు తన వాస్తవ స్వరూపము యొక్క విస్మరణము వలననే కలుగుచుండునని గ్రహించవలెను. కావున తన యథార్థ స్వరూపమును అనగా ఆత్మను పునః స్మరించి మహా అద్వైతమును ఆనందమును పొంది దుఃఖరాహిత్యమును బంధ విముక్తిని శాశ్వత కైవల్యమును బడయవలెను. గుడాకేశ, గుడాక ప్లస్ ఈశ, నిద్రను జయించిన వాడు అర్జునుడు. ఆహారము నిద్ర అను ఇరువురు దొంగలు మనుజుని జీవితమును హరించి వేయుచున్నారు. కావున ముముక్షువు ఆ రెండింటిని అదుపునందుంచుకొని సంయమశీలుడై ప్రవర్తించవలెను. మిత నిద్ర మితాహారములని సేవించుటను అభ్యసించవలెను అని ఇక్కడ మనకు స్పష్టమగుతున్నది. సమస్త ప్రాణికోట్ల యొక్క హృదయాంతరాళములందు నివసించు ప్రత్యేగాత్మ ఎవరు అనే ప్రశ్న మొదలైనప్పుడు సాక్షాత్తు పరమాత్మయే. ఇంకను ఆ పరమాత్మ ఎట్టివాడు, ప్రాణుల యొక్క ఆది మధ్యాంతముల అతడే అయ్యున్నాడు. సర్వము ఉన్నది పరమాత్మమయమే. ఈ జగత్తు జ్ఞానికి పరమాత్మగానే కనపడుతుంది, అజ్ఞానికి జగత్తు జగత్తుగా కనపడుతుంది. నిజమైనటువంటి జ్ఞానికి రూపము కాకుండా రూపాంతరంలో ఉన్నటువంటి పరమాత్మ గోచరిస్తాడు. రూపము కాదు, ఆత్మ గోచరింపబడుతుంది. ఈ సత్యములన్నీ కూడా మనకు భగవద్గీతలో క్షుణ్ణంగా తెలియబడుతూ ఉంటుంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ్.